Why you need energy? So బాడీకి ఎనర్జీ ఇంపార్టెంట్ అంటే బాడీని నర్చర్ చేయాలి. ఎలా? Through food. ఎలా చేస్తాం? సో ఒక చిన్న బాడీకి నర్చరింగ్ చాలా important, through our food, through the cleanliness, through the thought process and all. Okay, so nurturing is very important for any nature, అవునా? సో ఒక బాడీ కూడా ఒక complete nature, it's a part of nature. ఒక చిన్న పార్ట్ ఆఫ్ నేచర్కి ఇంత నర్చరింగ్ ఇంపార్టెంట్ అయినప్పుడు కంప్లీట్ ఎన్విరాన్మెంట్కి మనం ఎంత నర్చర్ చేయాలి, అవునా కాదా? So how do we do that? నేచర్కి నర్చరింగ్ ఎలా ఇవ్వాలి మనం? ఇప్పుడు ఇదంతా ఇంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేసి, ర్యాలీస్ చేసి, what we're going to show, what we're going to show now? Importance of planting trees. Why it became so important of planting trees today? Why?
ఎందుకంటే కాంక్రీట్ జంగల్స్ పెరిగిపోయాయి, ఓకే, నిజమైన ఫారెస్ట్ పోయాయి, complete cutting of trees, destruction of forest, అవునా? కాబట్టే మనకి ఇప్పుడు ఇది ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ఇప్పుడు సొసైటీలో, right? So you are all taking part in giving awareness. అంటే మీరు irrespective of your age, మీ ఏజ్కి సంబంధం లేకుండా, you are just kids, right? Below 15 years, right? So me 15 years of ఏజ్లో సొసైటీకి you are giving a great impact, a great awareness, అవునా? సో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి ఏజ్ లిమిట్ ఏం అవసరం లేదు. It's only a thought, okay? ఇంతటి అద్భుతమైన థాట్ని మనకు అందరూ, అంటే మీ టీచర్స్, మీ కరస్పాండెంట్స్, మీ ప్రిన్సిపల్ అందరూ కలిసి దీన్ని ఒక ప్రోగ్రామ్గా క్రియేట్ చేశారు. And you're all going to participate in that, right? So make it a big success. ఇదేదో ర్యాలీ లాగా ఒక వన్ డే ప్రోగ్రామ్ లాగా కాకుండా, and I insist everybody, sir ఇందాక అన్నారు మీ ప్రతి బర్త్డేకి, ప్రతి అకేషన్కి ఒక మొక్క నాటాలి అని. గుంటూరుని గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అంటారు కదా, మనందరం కలిసి పచ్చని నియోజకవర్గం చేద్దాం, okay? So it's my pleasure to be part of this beautiful program, Nurturing the Nature. Let's all unite together and let's nurture this nature with great energy and enthusiasm. Okay? Thank you. Thank you.